Hi friends, welcome to my channel. Me Telugu girl Mihira. ఈరోజు నేను మీకు మా ఇంట్లో స్పెషల్గా చేసే చేపల పులుసు చూపిస్తాను. ఈరోజు మా మమ్మీ మామిడికాయ చేపల పులుసు చేస్తున్నారు. అది మీ అందరికీ వీడియో తీసి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. మా మమ్మీ చేపల పులుసు చాలా బాగా పెడతారు. నాకైతే చాలా నచ్చుతుంది చేపల పులుసు, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ కొంచెం చింతపండు తీసి నానబెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మా మమ్మీ కేజీన్నర చేపతో పులుసు పెడుతుంది కాబట్టి దానికి సరిపడా ఉల్లిపాయలు కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంది. కేజీన్నర చేప పట్టేంత పెనం తీసి స్టవ్ మీద పెట్టింది. ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడవగానే కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. మాకు చేపల పులుసులో పచ్చిమిర్చి తినమంటే చాలా ఇష్టం, అందుకని మమ్మీ ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నారు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేపుకున్న తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా బాగా వేపుకోవాలి. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి మామిడికాయలు కట్ చేసుకోవాలి. ఎందుకంటే మమ్మీ ఈరోజు మామిడికాయ చేపల పులుసు పెడుతుంది కాబట్టి. మామిడికాయ మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. మామిడికాయ మరీ పుల్లగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయండి, పచ్చివాసన పోయేంత వరకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మమ్మీ ఓన్లీ అల్లం వెల్లుల్లి మాత్రమే వేయదు, దాంతోపాటు గరం మసాలా కూడా వేస్తుంది. అంటే గసగసాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీడిపప్పు ఇలా అన్నీ వేసి బాగా పేస్ట్ చేస్తుంది. ఈ గరం మసాలా పేస్ట్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో వెళ్ళి చూడండి, నేను అక్కడ లింక్ ఇస్తాను. ఇక్కడ మమ్మీ మ్యాంగోస్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది. ఇవన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత తగినంత పసుపు, తగినంత కారం వేసుకొని బాగా ఫ్రై చేయాలి. చేపల పులుసు స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ కారం వేసుకోండి, అప్పుడే బాగుంటుంది చేపల పులుసు. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఫస్ట్ నానబెట్టుకున్న చింతపండు తీసుకొని బాగా గుజ్జు తీసుకొని ఇందులో వేసుకోవాలి. చేపలు మునిగేంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ నీళ్ళలో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పులుసుని బాగా మరిగించాలి. ఫ్రెష్గా తెచ్చుకున్న చేపల్ని ఉప్పు పసుపు వేసుకొని బాగా కడుక్కొని ఒక పక్కన పెట్టుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చేప ముక్కల్ని మనం చాలా మెల్లిగా వేసుకోవాలి, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోయే ప్రమాదం ఉంది. ఇలా మెల్లిగా వేయడం వల్ల చేపలు విరిగిపోకుండా ముక్కలు అవ్వకుండా ఉంటాయి. ఈ చేపల పులుసు సగం ఉడికిన తర్వాత మమ్మీ ఇక్కడ మెంతులు, జీలకర్ర ఇంకా ధనియాలు బాగా దోరగా వేయించి వాటిని పొడి చేసి పెట్టుకుంది. ఆ పొడి వేసింది ఇందులో. ఈ పొడి వేయడం వల్ల చేపల పులుసు టేస్ట్ చాలా బాగా పెరుగుతుందంట, చాలా బాగుంటుందంట. చేపల పులుసు 90% ఉడికిన తర్వాత ఒక కొత్తిమీర కట్ట తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొంచెం మెల్లిగా కలపండి, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోయే అవకాశం ఉంది. చేపల పులుసు చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఎలా ఉడకనివ్వాలి, ఎందుకంటే చేపలు బాగా ఉడకాలి కదా. అప్పుడప్పుడు గరిటతో మెల్లిగా కలుపుకోండి, ఎందుకంటే అడుగు మాడిపోకూడదు కాబట్టి. ఈ చేపల పులుసు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వండుకుంటే చాలా బాగుంటుందట. పులుసు 70% ఉడికిన తర్వాత మళ్ళీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎందుకంటే ఉడికి ఉడికని పచ్చిమిర్చిని అన్నంతో పాటు కలిపి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం, మమ్మీ కూడా చాలా ఇష్టం, అందుకని మేము ఇలా వేసుకొని తింటున్నాం. చేపల పులుసు బాగా ఉడకనివ్వాలి. కొత్తిమీర వేసుకున్న ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. మాకైతే చేపల పులుసు చిక్కగా ఉంటే చాలా ఇష్టం కాబట్టి చిక్కగా చేసుకున్నాం. అంతే ఫ్రెండ్స్, చేపల పులుసు రెడీ. చూడండి మా చేపల పులుసు ఎంత బాగుందో. ఈ చేపల పులుసు మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో వేడివేడి చేపల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాకు ఇలా వేడివేడి చేపల పులుసుతో తినమని చాలా ఇష్టం, అందుకని మా మమ్మీ వేడివేడిగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఈ చేపల పులుసు ఎలా ఉందో నేను టేస్ట్ చేసి మీకు చెప్పబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye friends.